హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our YouTube channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకోకుండా ఒక ప్లేస్కి అయితే వెళ్దాం అనేసి నైట్కి నైటే డిసైడ్ అయ్యాము. అది ఎక్కడికి ఏంటి అనేసి వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అన్ని విషయాలు మనం అనుకున్నట్టే జరగవు కదా, కొన్ని కొన్ని మనం అనుకోని కూడా జరుగుతుంటాయి. అందులో ఇది ఒకటి విషయం ఏంటంటే, మా చిన్న పాప పుట్టు వెంట్రుకలు తీయించడానికి అయితే వెళ్ళాము. ఎన్నో కన్ఫ్యూజన్లతోటి ఈ నిర్ణయం అయితే ఫిక్స్ చేసుకున్నాము. అది తప్ప రైట్ ఇంకా దేవునికే తెలియాలి. ఎందుకంటే యాక్చువల్ గా పిల్లలకి థర్డ్ మంత్ కానీ లేదంటే ఫిఫ్త్ మంత్ కానీ నైన్త్ మంత్ కానీ పుట్టు వెంట్రుకలు తీయిస్తారు కదా. పెద్ద పాపకు వచ్చేసి ఫైవ్ మంత్ లో తీసాము పుట్టు వెంట్రుకలు. మా చిన్న పాపకు కూడా ఫైవ్ మంత్ లోనే తీపిద్దామని అంటే మా హస్బెండ్ వద్దులే ఇప్పుడు నైన్ మంత్స్ కు తీపిద్దాము అనేసి కొంచెం డీలేగా ఉండే. మా హస్బెండ్ అలా చెప్పిన తర్వాత సరేలే అనుకో నేను కూడా లైట్ తీసుకునే ఉన్నాను. ఎందుకో తెలియదు అనుకోకుండా ఇద్దరం అయితే డిసిషన్ అయితే మార్చుకున్నాము. పిల్లలకి పుట్టు వెంట్రుకలు ఎక్కువ రోజులు ఉంచినా కూడా మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు దిష్టి అలాంటివి అయితే ఉంటాయి కదా. అది ఎంతవరకు నిజమో కానీ మన భయం మనకైతే ఉంటుంది కదా. యాక్చువల్ గా మా చిన్న పాపకైతే ఫుల్ హెయిర్ ఉంటది. మళ్ళీ ఫిఫ్త్ మంత్ లో తప్పితే నైన్త్ మంత్ లో వెళ్ళవలసి ఉంటది కదా. ఇంకా అన్ని రోజులు ఎందుకులే వెయిట్ చేయడం అనేసి మేమైతే ఇంకా ఫిఫ్త్ మంత్ లాస్ట్ అయిపోతది కదా, సిక్స్త్ మంత్ ఎంట్రింగ్ రోజు అయితే మేము వెంట్రుకలు అయితే తీయించాము. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటా అని మాకైతే తెలియదు, కానీ వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఎవరికి చెప్పకుండా ఈ డిసిషన్ అయితే ఫిక్స్ చేసేసుకున్నాము మేము.
వెళ్ళినాము.
యాక్చువల్గా పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు పిల్ల వాళ్ళ మేనమామలు అయితే ఉండాలి కదా, అందుకోసం అనేసి అన్నయ్య వాళ్ళకి మాత్రమే చెప్పాను. నైట్కి నైటే చెప్పడం వల్ల వాళ్ళు కూడా ఇంకా వేరే పని ఉండడం వల్ల వాళ్ళు కూడా రాలేదు. జస్ట్ ఇంకా అక్క వాళ్ళు ఉండేది హైదరాబాద్ లోనే కాబట్టి ఇంకా అప్పటికప్పుడు చెప్తే వాళ్ళు కూడా మాతో పాటు వచ్చారు. వాళ్ళు మేము కలిసి అయితే వెళ్ళాము. అనుకున్న పనులనన్నా మనం మార్చుకోవచ్చు, కానీ దేవుడు రాసి పెట్టుంది మార్చలేం కదా. ఇది మాత్రం ఇంకా దేవుడు మనం మమ్మల్ని రప్పించుకోవాలనుకున్నాడో ఏంటో, ఇది మాత్రం అలా అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగిపోయింది. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అంటే మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, యాదగిరి గుట్టకైతే వచ్చేసాము. మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి ఇంకా ఫస్ట్ పుట్టు వెంట్రుకలు అయితే యాదగిరి గుట్టలోనే తీయిస్తాము. ఇంకా తర్వాత మనకు నచ్చిన ప్లేస్లోనైతే వెంట్రుకలు అయితే తీయించుకోవచ్చు. అంతా హ్యాపీయే, బట్ ఒక్క చిన్న డిసప్పాయింట్ అంతే అన్నయ్య వాళ్ళు రానందుకు. ఎందుకంటే పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించేటప్పుడు మేనమామ వాళ్ళు ఉండాలి కదా.
కదా.
అన్ఎక్స్పెక్టెడ్ ప్లానింగ్ కాబట్టి ఇంకా ఇంటి నుంచి అయితే ఎక్కువ వంటలు అయితే ఏం చేసుకోలేదు. జస్ట్ పులిహోర మాత్రమే చేసుకొని వచ్చాము, పిల్లలు ఉంటారు కాబట్టి. ఇంకా ఇంటి నుంచి వెళ్ళి ఫోర్ అవర్స్ జర్నీ కాబట్టి యాదగిరి గుట్టకు దగ్గరలోనే ఒక ప్లేస్లో అయితే ఆపుకొని పిల్లలకైతే ఫుడ్ తినిపించుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. వ్యూ అయితే చూడడానికి ఎంత బాగుందో కదా అసలు. పాత గుడి ఉన్నప్పుడు అయితే మేము వెళ్ళినప్పుడు స్టెప్స్ నుంచి వెళ్ళే వెళ్తుండే, కానీ ఇప్పుడు పిల్లలతోటి వీలు కాదు కదా అనేసి కారులోనే వెళ్ళాము. పాత గుడి ఉన్నప్పుడు అసలు స్టెప్స్ ఎక్కితే డైరెక్ట్ దేవుని దర్శనానికి వెళ్ళిపోయినట్టు ఉంటుండే. ఇప్పుడైతే ఎన్ని రౌండ్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుందో. కానీ అప్పుడు ఇప్పుడున్నంత నీట్నెస్ అయితే పాటించకుంటుండే.
మేము వచ్చేసి ఇంకా పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. పార్కింగ్ చేయాలంటే టికెట్ కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి యాదగిరి జల ప్రసాదం అని ఉంది కదా బోర్డు, అది దాని నుంచి వెళ్ళి స్ట్రైట్గా ముందరికి అయితే వెళ్తే మనం స్నానాలు చేసుకోవడానికి అయితే గుండం ఉంటుంది. అక్కడ కనిపించేది అయితే యాదగిరి గుట్ట బస్ స్టాప్. దీని పక్కనే అయితే కొంచెం ముందరికి వెళ్తే మనకైతే స్నానం చేసుకోవడానికి గుండం అయితే ఏర్పాటు చేశారు.
ఎందుకు వచ్చినావు యాదగిరి గుట్ట?
వచ్చేసాం. ఇప్పుడు మేము స్నానాలు గుండె గీసుకొని స్నానాలు చేస్తాం ఫ్రెండ్స్. చెప్పు ఫ్రెండ్స్, గుండె అయిన తర్వాత మళ్ళీ పెడతాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా చిట్టి తల్లికి
ఇప్పుడైతే గుండె గీక్తాం.
ఆఫ్టర్ ఎంట్రుకలు ఉండవురా పొట్టిగా నీకు. చూడు పొట్టి చూడిగా.
చింటూ గాడ గాడ గుండుకు గుండుకు పోతున్నాం ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అనుకోకుండా వెళ్ళినాం కాబట్టి ఇంకా పాపకు పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు వెంట్రుకలు తీసే వాళ్ళకు పెడతాం కదా రవిక గుడ్డలు, అవి అవి అయితే ఇంటి నుంచి ఏం తీసుకోపోలేదు. ఇంకా అక్కడే గుండం ముందలైతే అమ్ముతున్నారు, అవి అయితే అక్కడే తీసుకున్నాము. మా పాప హెయిర్ అయితే ఎంత బాగుంటుందో అసలు, తీపిచ్చాలంటే మనసే ఒప్పలేదు, చాలా బాధ అనిపించింది. అంత బాగుంటాయి హెయిర్, కానీ ఇంకా తీపిచ్చకైతే తప్పదు కదా. ఇంకా మేమైతే గుండు గీయించే దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఆయన కూడా అయితే టికెట్లు అయితే తీసుకుంటున్నారు గుండు గీయించడానికి. ఇంకా నేను కూడా ఐదు కత్తెలు అయితే ఇచ్చేసాను. ఇక్కడ అన్నయ్య వాళ్ళు కూడా ఉంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపించేది. బట్ ఇంకా సిచ్యువేషన్లు అట్లా ఉండడం వల్ల ఇంకా వీలు కాలేదు. అంత మన టైమే ఉండదు కదా ఎప్పుడు. ఇంకా ఏం చేస్తాం, అన్నీ మనం అనుకున్నట్టే జరగవు కదా, అప్పుడప్పుడు మనం అనుకోని కూడా జరుగుతుంటాయి. సిచ్యువేషన్లు అన్నీ ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా, అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి.
చిన్న తల్లి ఏమైంది? ఏమైంది చిన్న పండు?
ఫైనల్గా నా చిన్న బేబీకి అయితే గుండు కంప్లీట్ అయ్యింది. గుండు గీయించే సత్రానికి ఆపోజిట్లోనే గుండం ఉంటుంది. మేమైతే అక్కడికి వెళ్ళి స్నానాలు అయితే చేస్తున్నాము. మా అక్కకు నాకు ఈత అయితే రాదు కానీ అక్కడైతే తెగ మునుగు తేలుతున్నాము. నీళ్ళైతే చాలా ఫ్రెష్గా ఉండే, ఎప్పుడు ఇట్లనే ఉండవు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉండే. దాంట్లోకి వెళ్ళి అయితే అసలు వెళ్ళాలనిపించలేదు. ఫుల్ ఎంజాయ్ చేసాము నేను అక్క. స్నానాలు చేసేసి రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం. దర్శనం చాలా ఫాస్ట్గానే అయింది, వీడియో తీయడం అయితే అవ్వలేదు. ఇదైతే నెక్స్ట్ డే. ఇంకా నైట్ అక్కడే నిద్ర చేసేసి మార్నింగ్ అయితే పాత నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ స్నానాలు చేసుకొని దర్శనం చేసుకొని ఇంకా వచ్చే దారిలోనే అయితే స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. టెంపుల్ ఎంట్రన్స్ లోనే స్వామివారి పాదాలను అయితే మెయిన్ హైలైట్ గా పెట్టారు, చాలా బాగుంది. స్వర్ణగిరి టెంపుల్ ని చూడడం ఫస్ట్ టైమే, చాలా బాగా అనిపించింది. టెంపుల్ లొకేషన్ అయితే అయితే చాలా ప్రశాంతంగా ఉంది.
వెళ్ళిన రోజు ఇంకా జనాలు ఎక్కువగా లేకుండే కాబట్టి ఇంకా దర్శనం కూడా తొందరగానే జరిగింది. స్వర్ణగిరిలో మెయిన్ గా హైలైట్ అనిపించేది ఏంటంటే కొలనులో విష్ణుమూర్తి శేషపాను పైన ఉంటది కదా, అదైతే భలే అనిపిస్తది చూడడానికి అయితే. ఇంకా టెంపుల్ దగ్గరనే ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా అమ్ముతుండే. ఇంక ఇంత దూరం వచ్చినాం కదా అనేసి ఒత్తులు కూడా ముట్టించేసాము. ఇంకా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు అయితే అక్కడే టైం స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చేసాము.